హలో అండి అందరికి నమస్తే నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్ సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు మిమ్మల్ని మీరు నన్ను అభిమానిస్తూనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ ప్రేమ అనురాగాలకి అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి ఆ కారణం చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తారు ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం సుభాష్ ఈడేక ఏకంగా అశ్లీలు డాన్సులు చేస్తూ ఏకంగా ఆ అశ్లీలు డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాన మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు సార్ చూసారు కదండి నమస్కారం జగన్ గారు మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది ఆ మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా దాని చేస్తున్న మంత్రి గారు అనేసి ఆ అమ్మాయి నేనేనండి లేడీ గట్ట శాంతి స్వరూపు సో మీకు నేను తెలియకపోవచ్చండి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు నేను తెలిసే ఉంటాను కదండి మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి కొందరు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో అది మీరు నిజ నిజాన్ని తెలుసుకోకుండా ఆ లేడీస్ తో అసభ్యంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్నా మా ప్రేక్షకులకి మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి ఈ జనవరి పదిహేనవ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమం కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ గారు హైప్రనాథ్ గారి టీమ్ ని పిలవడం జరిగిందండి దాంట్లో భాగంగా మేమందరం టీమ్ గా వెళ్లాము మరి మేము వెళ్లినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి డాన్స్ చేస్తాం స్కిట్లు చేస్తాము అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ ఆ మంత్రి గారు ఆయన కూర్చొని ఉంటే ఆయన మీ బలవంతం పెట్టి సార్ మాతో పాటు మీరు రెండు స్టెప్లు ఏంటి సార్ అని మీ బలవంతం పెడితే ఆయన మా కళాకారుల్ని కాదనలేక ఆయన మా మీద గౌరవం తోటి వచ్చి రెండు స్టెప్పులు వేశాడు ఇంకొక విషయం తెలుసా అండి నాతో ఆయన డాన్స్ చేయలేదండి ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్లి నేను రెండు స్టెప్పులు వేశానండి దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాడ్ చేస్తున్నారు అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్స్ అంటారండి ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య ఒక కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది అది కూడా సుభాష్ గారు అక్కడ ఉన్న ప్రజల్ని ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ రెండు స్టెప్పులు వేశారు దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతూ ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము బ్రతుకుతున్న వాళ్ళని దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి మీరు పెద్దవారు అది ఆలోచించకుండా మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవ్వరిని కూడా ఏ ఒక్క ఇది తోటి చూడలేదండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఓరవలేక ఈరోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది దాన్ని సో ఏదన్నా ని నేను ఎవరిని కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదండి ఎందుకంటే ఈ రోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది నేను అక్కడ లేడీ గా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను నన్ను లేడీ గా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గటప్ గానే రెడీ అయి వెళ్తాను కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు ఆడు చూసే జనాలకు తెలుసు కో సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడుతూ బాగుండేది ఎందుకంటే కింద కామెంట్లో చూశారు చూసారు కదండి లేడీకి లేడీ కి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వెలా సీఎంఐ అన్నారు అది విన్ అది చూసినప్పుడు నాకు బాధ వేసింది అవి మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి నేను మీకు చెప్పేంత మనిషిని కాదు కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని సో అక్కడ కూడా మీరు ఎవరు కూడా ఉద్దేశించి తప్పుగా మాట్లాడకండి ఎందుకు ఇంతకుముందు మీ వాళ్ళు డాన్స్ చేయలేదండి అది మీకు అండి ఇంకా యూట్యూబ్ లో ఉన్నాయని చూడండి దానికి ఆ డాన్స్ కి ఈ డాన్స్ కి మీరు కంపేర్ చేసుకోండి అప్పుడు మాట్లాడండి సార్ సో ఓకేనా ఎందుకంటే ఇది మా మమ్మల్ని అభిమానించే ప్రజల కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్